శ్రీ గురు పౌర్ణమి సందర్భంగా భక్తాదులందరికీ శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరంలోనూ ఆషాఢ మాసము పౌర్ణమి దినమున బాబా గారికి గురు పౌర్ణమి విశేష కార్యక్రమాలు చేస్తున్నాము. ఇక్కడ 30 సంవత్సరాలుగా ప్రతిష్టాపన పుణ్యక్షేత్రంగా అనంతపురం చెరువుకట్ట మీద పుణ్యక్షేత్రంగా వెలిసిన బాబాగారి చెరువుకట్ట మీద గురు పౌర్ణమి మహోత్సవం కార్యక్రమాలు చేస్తున్నాము. ఆ దినమున బాబాగారికి విశేషమైన రుద్రాభిషేకము మరియు సాయి సత్యవ్రతాలు, సాయి సత్యవ్రతము మరియు అన్నదాన కార్యక్రమం ఒక 20,000 మంది భక్తాదులకు అన్నదాన కార్యక్రమం జరపబడును. సాయంత్రం ఊంజల్ సేవ, పల్లకీ సేవ, శేజహారతితో స్వామివారికి వైభవంగా స్వామివారికి చేస్తున్నాము. కావున ప్రతి ఒక్క భక్తుడు స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము.
షిరిడి సాయిబాబా మందిరం నందు ప్రతి సంవత్సరము జూలై ఆషాఢ మాసం నందు పౌర్ణమి రోజు గురు పౌర్ణమి వేడుకలు జరుపబడును. ఇక్కడ ప్రతి భక్తునికి అసౌకర్యం లేకుండా బాబా దర్శనము, తర్వాత తీర్థప్రసాదములు ప్రతి ఒక్కరికి అందేటట్లు ఇక్కడ కార్యక్రమం కమిటీ సభ్యులందరము ఏర్పాటు చేసినాము.
ఓం సాయి.
గురు పూర్ణమి విశేషం గురించి రేపు ఉదయం కార్యక్రమాలు. రేపు ఉదయం పంచామృత అభిషేకము, కలశాభిషేకము, బాబా అలంకరణ, నారాయణ సేవ, మధ్యాహ్నం 10:30కు నారాయణ సేవ, అల్పాహారము, తీర్థ ప్రసాదములు అందరూ భక్తులంతా సేకరించి పోవలసిందిగా కోరుచున్నాము.
నారాయణ. దాదాపు 20,000 మంది
దాదాపు 20,000 మంది భక్తులు చెరువుకట్ట సాయిబాబా టెంపుల్కు దర్శనమునకు రేపు వస్తారు.
స్వామివారి దర్శనం
వారందరికీ ఎలాంటి ఇబ్బంది లేకుండా సకల సౌకర్యాలు చేయిస్తాము.
సౌకర్యం లేకుండా.
ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. నా పేరు శరణ లలిత కుమారి. ఈ యొక్క గురు పౌర్ణమి సందర్భంగా ఈ అనంత సాయి చెరువుకట్ట కళ్యాణ మండపం మీద ఎన్నో ఏండ్ల నుంచి ఈ కార్యక్రమాలు చాలా విశేషంగా, ఉత్సాహంగా భక్తాదులందరూ ఎంతో ఆసక్తితో బాగా చేస్తూ ఉంటారు. అందులో భాగంగా మేము ప్రతి గురువారము బాబా గారికి 6:30 భజన కార్యక్రమం మొదలవుతుంది. అందులో ఆ బాబా గారిని ఎన్నో కీర్తనలు పాడి తర్వాత ఊంజల సేవ చేసి స్వామికి పల్లకి సేవ చేస్తూ ఎంతో ఉత్సాహంగా రథోత్సవం నడిపిస్తూ అఖండ.